PRESS NEWS కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి దేవాలయంలో కొలువైన శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ఆలయంలో దేవి నవరాత్రులు ప్రారంభమైనవి. ఆలయంలో అమ్మవారికి సుప్రభాతం, అమ్మవారి అభిషేకం, మహిళలతో సహస్రనామ కుంకుమార్చన జరిగాయి. అనంతరం ఆలయం కమిటీ వారు మాట్లాడుతూ గత 13 సంవత్సరాల నుండి కోదాడ పట్టణంలోని భక్తుల దాతలతో అమ్మవారి దేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. మాకు సహకరించిన దాతలకు, భక్తులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
బాగున్నారండి? అందరూ కూడా అమ్మవారి దగ్గర అక్షతలు ఉండాలి. ఓం శ్రీ మాతృకామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం విశ్వకర్మ దిశాంబరి మహాప్రజాపతి రుద్రారుణాగ్ర దిశాంబరి సనభగవాన్ భారతాస్మాన్ భారత్మై నమో నమః. శ్రీ విశ్వకర్మ భగవాన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూర్భువస్సువః. ఓం దశరథవనే శ్రీవనే నమః. గాయత్రీ దేవతా వందే భక్తజనార్దనం చ వందే శివం శంకరం. శ్రీ భవాయ విష్ణువే వాయుపుత్రాయ వైరంలో ఆరుద్ర జ్యోతజాత హరివర్ణమావాహయామి స్థాపయామి పూజయామి. కాలభైరవమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఆలయభైరవదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ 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 దుర్గా పరమేశ్వరి మావాహయామి స్థాపయామి పూజయామి. దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ మహాదేవావాహయామి జాతవేదదేవతామో మురారీయతో నిదహాదేవः సనఃపరదుర్గామి స్వానామే దుర్గాచక్రిः. ఓం శైలపుత్రీమావాహయామి స్థాపయామి పూజయామి. దేవావాహయామి స్థాపయామి పూజయామి. పుష్పాండదేవావాహయామి స్థాపయామి పూజయామి. స్కంధమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కాత్యాయని వరదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కాళరాత్రీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం మహాగౌరీమావాహయామి స్థాపయామి పూజయామి.
కాలాబుద్ధమ్మ సురాకులమ్మ గడపాడు కృష్ణయమ్మలో నమ్మిన వేణుకమ్మల మనమ్మల ఇక్కడి దుర్గా మాయమ్మ కృపా దీయించుత మహాత్మ కవిత్వ కుటుంబ సంపదలు ఇచ్చేటువంటి ఆశ్వయుజ మాసంలో శరదృతువులో వచ్చేటువంటి శరన్నవరాత్రులు కనుక దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో విశేషంగా ఆశ్వయుజ పాడ్యం నుండి విజయదశమి వరకు చేసేటువంటి దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో విశేషంగా మొదటి రోజు అయినటువంటి నేడు అమ్మవారి ఈ రోజున బాలా త్రిపురసుందరి దేవిగా అలంకారమై అమ్మవారి యొక్క సమాప్తం చేసుకొని అమ్మలకన్నా ముగ్గురమ్మ మూలత్వమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే అమ్మవారికి అర్చన ప్రీతికరం. అభిషేక ప్రియో శివ, అర్చన ప్రియో దేవి అని, అలంకార ప్రియో విష్ణు అని శాస్త్రం. కనుక అమ్మవారికి ఎంత అర్చన చేస్తే అంత ప్రీతికరం. కాబట్టి ఎవరైతే అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేస్తారో వారికి దివ్య సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనకి ఈ 9 రోజులు కూడా లభించింది. కనుక ఆ యొక్క 9 రోజులు కూడా మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే కానీ మహత్తర కార్యక్రమంలో, బృహత్తర కార్యక్రమంలో మీరు అందించండి భూరి విరాళ సహాయ సహకారాలతో అమ్మవారి యొక్క అనుగ్రహం మేరకు అమ్మవారి యొక్క దివ్య సన్నిధానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో విశేషంగా త్రయోదశ వార్షికోత్సవంగా ఆచరిస్తున్న కమిటీ సభ్యులందరూ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి సిద్ధిని పొందాలని, ఈ ప్రపంచ పరమానంద సిద్ధిని పొందాలని అమ్మవారిని వేడుకుందాం. జై శ్రీరామ్.